జై శ్రీమన్నారాయణ. రామచంద్రుడు రావణ సంహారం చేశాక విభీషణునికి కబురు పెట్టాడు. విభీషణ, సీతమ్మను తీసుకుని రమ్మనమన్నాడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ వద్దకు వెళ్ళాడు విభీషణుడు. అమ్మా, రామచంద్రుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు అన్నాడు. వెంటనే వస్తానన్నది సీతమ్మ. ఇలా రాకూడదమ్మా, చక్కగా స్నానం చేసి ఆభరణాలు ధరించి రామచంద్రుని చూడాలి అన్నాడు విభీషణుడు. అస్నాత ద్రష్టుమిచ్చామి భర్తారం రాక్షసాధిప. నేను ఎలా ఉన్నానో అలాగే రామచంద్రుడు చూడాలయ్యా, కనుక ఇలాగే వస్తానన్నది సీతమ్మ. అలా కాదమ్మా, భర్తగారి ఆజ్ఞను మీరకూడదు, నీవు అందుచేత స్నానం చేసిరా అని విభీషణుడు చెప్పాడు. అంటే ఆయనకేదో కృతజ్ఞత పాపం, దాంతో ఇది భర్తగారి ఆజ్ఞే అని అనుకుంది సీతమ్మ. ఆవిడ చక్కగా స్నానం చేసి వచ్చింది. ఆమెని పల్లకీలో తీసుకొని వచ్చాడు విభీషణుడు. శ్రీరామచంద్రుడు సీతమ్మను చూచాడు. అంతవరకు సీతమ్మ కోసమని పగలనక రాత్రనక దుఃఖించిన రామచంద్రునికి సీతమ్మను చూడగానే ఒక్కసారి కోపం కలిగింది. ఆ కోపంతో కొన్ని అనకూడని మాటలను అన్నాడు. కానీ ఒక అందమైన మాట అంటాడు రామచంద్రుడు. నీవు నాకు నేత్రరోగికి దీపాన్ని చూడగానే ఎలా కన్నులు మండుతాయో నీవు నాకు అలా బాధాకరంగా కనిపిస్తున్నావు అంటాడు ఈయన. అనడంలోని అర్థం ఏమిటి? దోషం అవతలి పదార్థంలోనిది కాదు, మన కంటిది. కంటిలో దోషం ఉండటం వలన కదా అవతల దీపాన్ని చూస్తే బాధగా ఉంటుంది. అలా సీతమ్మలో ఏ దోషం లేదు. రామచంద్రునిలో ఉన్న దోషం ఏమిటి? ఆయన ఉద్దేశం 10 నెలల నుండి తన కోసమని కంటికి మంటికి ఏకధాటిగా ఏడ్చిన సీతమ్మ ఎలా ఉందో అలాగే చూడాలని ఈయన కోరిక. కానీ ఈవిడ మాత్రం విభీషణుడు చెప్పటం వలన ఆ రీతిగా వచ్చింది. అగ్ని ప్రవేశానికి ఆజ్ఞాపించాడు రామచంద్రుడు. అగ్ని ప్రవేశం చేసింది సీతమ్మ తల్లి. అగ్నిదేవుడు ఆమెను తీసుకుని వచ్చాడు. రామచంద్రుని వద్ద సమర్పించాడు. పరమ పవిత్రురాలు ఈమె అన్నాడు. కథం ఆత్మానం నావబుద్ధ్యసే, నీవెవరో నీకు తెలియదయ్యా. పామర మానవునిలాగా నీ భార్యను నీవు అనుమానించావే. పతంతీం హవ్యవాహనే, ఆవిడ నిప్పులలో పడుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నావే, అది నీకు తగునా అంటే, అయ్యా ఆమె పవిత్రురాలు అన్న దాంట్లో నాకేం సందేహం లేదు. ఆవిడని అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకోవటమే కానీ ఈ లోకానికి తెలియదు కనుక నేను ఈ రాజ్యాన్ని పరిపాలించవలసిన వాడను కనుక నేను కాముకుడునై సీతమ్మను స్వీకరించాను అన్న అపవాదు రాకుండా ఉండాలి కనుక ఆమె పాతివ్రత్యం లోకానికి తెలియటం కోసమని ఆమెను అగ్నిప్రవేశం చెయ్యమన్నాను అని అన్నాడు ఈయన. రావణ సంహారం అయిపోయింది కనుక ఇక ఈ వేషంతో అవసరం లేదు కనుక బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు మొదలైన దేవతాకోటి అంతా దిగి వచ్చింది. ఇంద్రుడు వచ్చాడు రామచంద్రుని వద్దకు. విమానంలో నా పక్కన కూర్చున్నదెవరో తెలుసునా రామచంద్ర అని అడిగాడు. నీ తండ్రి దశరథుడు మాలోకం వచ్చాడు, ఆయనేనయ్యా అని పరిచయం చేశాడు. బ్రహ్మదేవుడు వచ్చాడు. పరమాత్మ, నీవే ఈ సమస్త జగత్తుకు మూలకారణమైనటువంటి వాడివి. ప్రాజాపత్యం కర్మ సర్వం త్వయా మయి నివేశితం. నీవే నన్ను పుట్టించినటువంటి వాడివి. నాభ్యాం ఉత్పాద్య మామపి, నీ నాభీకమలం నుండి నన్ను పుట్టించి నాకు ఈ లోకములను పుట్టించే పని అప్పగించినటువంటి వాడివి నీవే పరమాత్మ. జగత్ సర్వం శరీరంతే స్థైర్యం తే వసుధాతలం. ఈ జగత్తు అంతా నీ శరీరం, ఈ సర్వ జగత్తుకు ఆత్మవు కదా అని భగవంతుణ్ణి స్తుతించటం ప్రారంభించాడు బ్రహ్మదేవుడు. ఇవన్నీ విన్నాడు రామచంద్రుడు. దీనికి సమాధానం రామచంద్రుడు ఏం చెప్పాడో తరువాతి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాస్.